అయిపోయింది. మరి నా దగ్గరికి వచ్చినా సరే నేను చేయలేను అనేసారు సార్. అలాగే ఎంబడే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళాం.
ఇక్కడ మన సాకిమిల్ల ఎక్కడ
మన టెక్కలి టెక్కలి సార్, టెక్కలి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళాం. తీసుకెళ్తే సార్ వా- అక్కడ అడ్మిట్ అయ్యాము. అడ్మిట్ అయిన తర్వాత సార్ ఇదే ప్రాబ్లం లాగా ఉంది, కొంచెం చూడండి సార్ అంటే, ఆ జస్ట్ మీ దగ్గర ఇప్పుడు మీ మనిషిగా మీకు చెప్తున్నా సార్, జస్ట్ సెలైన్ ఒక ఇంజక్షన్ చేస్తారు. మార్నింగ్ సిక్స్ వరకు కూడా ఎటువంటి ట్రీట్మెంట్ చేయలేదు. మెయిన్ ఇప్పుడు డయా వామిటింగ్ విరేచన మినిమం బేసిక్ ట్రీట్మెంట్ అని చేస్తారు కదా సార్. ఆ డాక్టర్ అతను కూడా మాకు చెప్పాము, మేడం ఇది ప్రాబ్లం ఉంది కొంచెం చూడండి అంటే మార్నింగ్ సిక్స్కి వచ్చారు సార్ శాంపుల్ తీసుకోవడం నర్సులు
ఉమ్.
సిక్స్కి వచ్చారు. వాళ్ళు స్వామి మాల్లో ఉన్నారు. ఆ స్వామి మినిమం పట్టించుకోవాలి, బేసిక్ ట్రీట్మెంట్ అయితే చేయలేదు సార్. అది మనకి మామూలుగా ఏదైనా వామిటింగ్ విరేచనం అయితే అన్న చచ్చిపోరు కదా సార్, ఏదో ఒక ప్రాబ్లం ఉండే కదా చచ్చిపోతారు. మిగతా ఎనిమిది మందికి కూడా
ఇప్పుడు బ్లడ్ టెస్ట్ చేసిన రిపోర్ట్ వచ్చిందా?
రిపోర్ట్ కూడా నెక్స్ట్ చనిపోయే టైంకి ఇచ్చారు సార్, చనిపోయిన టైంకి ఇచ్చారు.
ఆ, రిపోర్ట్ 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 రిపోర్ట్లో ఏముంది?
కిడ్నీలో ప్రాబ్లం అని చెప్తున్నారు సార్ వాళ్ళు. మరి మాకు కూడా తెలియదు ఆ విషయం, బయట అనుకున్నారు.
అది ఒకసారి ఏం చేయమన్నారు కదా, చూసారా?
చూసాం సార్. అంటే సీరం క్రియాటినిన్ కొంచెం త్రీ పాయింట్ ఎయిట్ అట్లా ఉంది.
త్రీ పాయింట్ ఎయిట్ అంటే సీరియస్ కదా.
అంటే ఏ లెవెల్ అమ్మ? ఏ లెవెల్ అది? అంటే త్రీ అంటే లెవెల్ త్రీయా?
నేను అనేది బిలో వన్ యాక్సిడెంట్ అరవై లక్షలు వేయండి. మీ ఊరికి ఆ ఊరికి కలిపి, రెండు ఊర్లు కలిపి అన్నమాట, దొల్లపేటకి దీనికి కలిపి. ఇప్పుడు మనకి ఇంటింటికి కొలాయి లేదు ఇంక ఇక్కడ.
లేవు ఇంకా.
ఇంటింటికి
ఇంటికి ఎక్కడ ఉన్నాయి సారు?
అది కాదమ్మా, ఇప్పుడు లేదు. ఇప్పుడు మనం ఇవ్వాలి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, మనం చాకిమిల్లు వరకు టెక్కలు వస్తున్నాం, దాన్ని కంటిన్యూ చేద్దాం. ఇక్కడ ఇంటింటికి ఇస్తే సరిపోతుంది, ఆ ప్రాబ్లం క్లియర్.
మన నీయొద్దు, పలానా నీళ్ళు చెక్క నీళ్ళు తెమ్మంటున్నారు.
ఒక ఒక్కొక్క ఒక్కొక్క
అందరికి ఊర్లో ఎవరికి లేదు, ప్రతి ఒక్కరికి
ఏమో తెలీదు ఇప్పుడైతే ఇక్కడ.
ఇప్పుడు కూడా నొప్పులు ఉన్నాయి. ఆ నొప్పుల కోసం పనులు ఉన్నాయని చెప్పి ఎక్కువ పెయిన్ కిల్లర్స్ ఇలాంటి వాడారు. అది కూడా.
ఇప్పుడు నిన్న ఉదయం తర్వాత మళ్ళీ ఏమి రికార్డ్ అవ్వలేదు.